ఇమ్మీడియట్గా ఫోన్స్ ఆల్ ఓవర్ ఇండియా పీపుల్ లైక్ ఏంటో గాంధీ గారు అక్కడెక్కడో ఉన్నారంట అంటే మరి నెహ్రూ సెడ్ వా డు వీ డూ విత్ యూ హౌ వి డీల్ విత్ యూ లైక్ యూ సెడ్ ఆ సెటప్ సంథింగ్ హియర్ మీరు ఒకవేళ అవసరం ఉంటే మీరు రండి బట్ నేనైతే ఇక్కడే ఉంటాను సో హీ మేడ్ ద ఎంటైర్ ఆంట్రాజ్ ఎవ్రీ వన్ ఇన్ ఢిల్లీ ఎవ్రీ వన్ క్యాల్కటా ఎవ్రీ వన్ టు బీ పార్ట్ ఆఫ్ సెంటరింగ్ అట్ అట్ అండ్ ఇట్ ఓకే ఓకే సో సో అలాగా అక్కడ ఉండి ఆయన నైన్ ఇయర్స్ ఉన్నాడు ఇంకా ఆల్మోస్ట్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ ఇంకా మరీ పీక్ వెళ్తున్నప్పుడు మళ్ళీ బ్యాక్ వెంటూ గుజరాత్ అండ్ ఢిల్లీ సో నైన్టీన్ ఫార్టీ త్రీ వరకే ఇప్పుడు నైన్ ఫార్టీ వరకు ఉన్నాడు ఆయన అక్కడ సో నైన్ ఇయర్స్ ఉన్నాడు అప్పుడు ఉన్నప్పుడు మై గ్రాండ్ ఫాదర్ దేవ్ వాంటెడీ పార్ట్ ఆఫ్ ఫ్రీడమ్ మూవ్మెంట్ సో గాంధీ తోటి అక్కడే ఆశ్రమంలో దేవ దేర్ అండ్ దెన్ They were part of the entire freedom movement. Allah, uh, my my parents were born there in Sevagram itself. Okay. So when I was getting born, uh, my parents' wish was and mine, my brother, uh, my cousins under uh, they wanted to be part of Sevagram as a birthplace. Okay. Uh, being fond of Gandhi's ideologies and all that. So akara puttanu uthe, but yeah, we. Were, హైదరాబాద్లో వెరీ మచ్ అసలు హైదరాబాద్ లో ఇంకా ఇంచు కూడా కలకుండా ఇలా ఒక జెండా పాతుకుని కూర్చున్నాం మేము బట్ ఐ వాస్ పార్ట్ ఆఫ్ లిటిల్ ఫ్లవర్ హై స్కూల్స్ ఓకే ఫినిష్ మై స్కూలింగ్ దేర్ ఫినిష్ మై ఆర్కిటెక్చర్ ఫ్రమ్ మాసప్ ట్యాంక్ ఆర్కిటెక్చర్ అయిపోయిన తర్వాత ఐ వర్క్ ఫర్ వన్ ఇయర్ ఇన్ ఢిల్లీ అభిమన్యు దలాల్ ఆర్కిటెక్ట్స్ అని ఆయన చాలా ఫేమస్ ఆర్కిటెక్ట్ సో ఆయన దగ్గర ఐ డిడ్ ఇంటర్న్షిప్ అండ్ వర్క్ విత్ దెన్ మిస్టర్ హనురాగోపుడి అనుకోకుండా ఒక రోజుకి దెన్ ఐ వర్క్ చందు గారితో ఆర్ట్ డిపార్ట్మెంట్ అంటే మీరు చదువుకున్నది ఆర్కిటెక్చర్ బేసిక్గా అది మీ ప్రొఫెషన్ అనుకోండి కానీ మరి ఈ ఆర్ట్ ఇదంతా ఎలా ఇది ఎక్కడ వాజ్ ఆల్వేస్ దేర్ అండి అంటే మా స్కూల్ లిటిల్ ఫ్లవర్ వాజ్ ఈజ్ వెరీ వెల్కమింగ్ ఆర్ట్ గురించి అసలు ఏదన్నా చేస్తున్నారు పిల్లలు అంటే చాలా ప్రోత్సహించేవాళ్ళు సో లిటిల్ ఫ్లవర్లో దట్స్ వన్ థింగ్ దట్స్ వెరీ వి ఆల్ ఎంజాయ్ డూయింగ్ ఇట్ సో ఆ పెయింటింగ్ వాజ్ ఆల్వేస్ పార్ట్ ఆఫ్ ఇట్ ఇట్ కేమ్ టు అ టైమ్ వేర్ ఐ యూస్ టు హ్యావ్ ద ఆర్ట్ క్లబ్ ఉండేది మాకు ప్రతిరోజు త్రీ ఓ క్లాక్ తర్వాత త్రీ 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 ఫార్టీ ఫైవ్ వీ హ్యాడ్ టు టేక్ వన్ ఒక క్లబ్లో జాయిన్ అవ్వాలి రైట్ సో మైండ్ వాస్ డ్యాన్స్ థియేటర్ అండ్ ఆర్ట్ సో పెయింటింగ్ ఎప్పుడైనా ఇంటర్వెల్లో కూడా నాకు టైం దొరికితే జనరల్ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు ఐ యూస్ టు గో టు గో టు ద స్టూడియో అండ్ వర్క్ సో మై డ్రాయింగ్ సార్ సోమనాథ్ కళ్యాణి గారు సో ఆయన హీ వాస్ వెరీ ఫాండ్ ఆఫ్ మీ సో ఆయన హీ యూస్ టు గివ్ మీ మై కీసెన్స్ నీకు ఎప్పుడు ఎప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు నువ్వు ఎప్పుడు అప్పుడు వెళ్ళాను సో ఐ యూస్ టు బి వెరీ సెట్ దర్ కీప్ పెయింటింగ్ హ్యాడ్ మై ఓ వెరీ గుడ్ టైమ్ అంటే సార్ మూడింటిని మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారంటే ఏం చెప్తారు ఐ వుడ్ సే దట్ మనం చాలా మంది వెరీ కామన్ క్వశ్చన్ ఇస్ దిస్ అండ్ లాట్ ఆఫ్ యంగ్స్టర్స్ ఆల్సో ఆస్ మీ దిస్ బికాస్ ఇయర్ ఆల్ వరెడ్ చాలా చేయాలి కమల్ గారు మీరు ఎలా చేస్తున్నారు అని సో వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అది నా లైఫ్లో బట్ ఐ పర్సనలీ నెవర్ థాట్ ఆఫ్ ఇస్ క్వశ్చన్ నెవర్ మనకు అక్కర్ అవ్వదు అప్పుడప్పుడు మనకి చాలా న్యాచురల్ చేసుకుంటే వెళ్ళిపోతుంటాము బట్ సో మెనీ పీపుల్ ఆస్ కింగ్ మీ థింగ్స్ ఏదన్నా డిఫరెన్స్ అని బట్ ఐ ఆల్వేస్ జస్టిఫై ఇట్ ఇన్ వన్ వే దట్ మనం భోజనం చేస్తున్నాము చాలా ఇంపార్టెంట్ థింగ్ అది లేకపోతే అసలు బ్రతకడానికి ఊపిరి వీసుకుంటున్నాం అదే టైంలో అలానే అదే టైంలో వీఆర్ డూయింగ్ సో మెనీ యాక్టివిటీస్ లైక్ ప్రాబ్లీ మన పిల్లల్ని ఏదో ఆడిపిస్తుంటాము లేకపోతే వి గో అటెండ్ టు అవర్ పేరెంట్స్ ఏదైనా సడన్గా ఏదైనా ఆపరేషన్ ఏదో అయింది అనుకోండి వి హ్యావ్ టు అటెండ్ టు దెమ్ ఆల్సో సో ఏది ఎక్కడ మనము ప్రయారిటైజ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఏ చేసుకుంటూ అది వెళ్ళిపోతుంటాం ఒకరోజు మన ఆఫీస్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనుకుంటాం అదే ఇవాళ ఇది లేకపోతే మనకి ప్రమోషన్ అదే టైంలో దే కుడ్ బి మెడికల్ సిచ్యువేషన్ అట్ హోమ్ విల్ డూ దాట్ ఆల్సో అండ్ దిస్ ఆల్సో వెర్యాస్ ఇట్ వాజ్ నెవర్ ప్లాన్ సో హ్యూమన్ ఎంత చేయగలుగుతాడనే చాలామందికి ఐడియా ఉండదు ఐ హ్యాడ్ దిస్ ఫ్రమ్ చైల్డ్హుడ్ దట్ మనం ఎంత చేయగలుగుతాము అనేది మనం తెలుసుకోవాలి కదా అని అనిపించేది నాట్ వాట్ ద సొసైటీ ఈస్ టెల్లింగ్ యూ బట్ వాట్ కెన్ యూ డూ దట్స్ వెరీ ఇంపార్టెంట్ ఏందంటే ఆర్కిటెక్చర్ అండి ఆస్మే అరే మాకు ఒక ప్రాజెక్ట్ చేయడానికి అయిపోతుందా మాకు ప్రో ఒకే ఆర్కిటెక్చర్ చేయడానికి అయిపోతుంది దాంట్లో నువ్వు మళ్ళీ దాంట్లో ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్ చేయడానికి చచ్చిపోతాం అలాంటిది నువ్వు ఇన్ని మల్టిపుల్ ప్రాజెక్ట్స్ చేస్తూ హౌ హౌయర్ హ్యాండ్లింగ్ సినిమా ఆల్సో ఐ సైడ్ అరే మీకు క్లయింట్ ఒక క్లైంట్ దగ్గర మీరు బాత్రూమ్ ఫిట్టింగ్స్ లేకపోతే పర్టికులర్ కాలం స్ట్రక్చర్ దానికి దేనికో మీటింగ్ అటెండ్ అవుతారు కదా అదే టైంలో మీరు ఫోన్ వస్తుంది దట్ ఇంకో దగ్గర ఎక్కడో స్విమ్మింగ్ పూల్కి సంబంధించి ఏదో క్రిటికల్ సిచ్యువేషన్ వాటర్ ఎలా ఫ్లో అవుతుంది దాని గురించి ఏదైనా చెప్పాలి అంటే మీరు వేరే ప్రాజెక్ట్ అసలు కాంటెక్టే డిఫరెంట్ ఎక్కడో ప్రాబ్లమ్ బెంగళూరులో ఉండొచ్చు అసలు నాట్ ఈవెన్ హైదరాబాద్ బట్ స్టిల్ యూ విల్ అటెండ్ టు ఇట్ సో వీఆర్ యాక్చువల్లీ అవర్ హ్యూమన్ ఫ్యాకల్టీస్ సచ్ దట్ వీఆర్ మల్టీటాస్కింగ్ మన మనలోనే ఉంటుంది వీ డోంట్ రియలైజ్ ఇట్ వెన్ వీ సీ సర్టెన్ పీపుల్ డూయింగ్ ఇట్ వీ సమ్హౌ గెట్ ద కరేజ్ దట్ ఓ ఇతనే చేస్తున్నాడు ఇది చేస్తూ అది కూడా చేస్తున్నాడు ఏంటి నేను కూడా చేయొచ్చేమో అని చాలామంది ఉద్యోగాలు చేస్తూ పెయింటింగ్ అనేది ఎప్పుడో చిన్నప్పుడు కోరిక ఉంటుంది మానేస్తారు చాలామంది డ్యాన్స్ మానేస్తారు పాటలు పాడడం మానేస్తారు ఐ రియలీ అండ్ మెనీ పీపుల్ దే రైట్ మీ బ్యాక్స్ ఎయిన్ దట్ యు నో ఐ హార్టెడ్ డూయింగ్ దిస్ ఆఫ్టర్ లుకింగ్ అట్ యు హౌ కెన్ వీ ప్రయారిటైజ్ ఐ సెట్ యూ డోంట్ నీడ్ ఆన్సర్ ఫ్రమ్ ఎనీ వన్ జస్ట్ వేకప్ ఎర్లీ డూ యోర్ వర్క్ అండ్ ఐ థింక్ ఎవ్రీ వన్ అండ్ మనం ఏమనుకుంటామంటే మనం ఇదేదో చేస్తుంటే వేరే వాళ్ళు ఇబ్బంది పడిపోతారేమో వాళ్ళు తిట్టేస్తారేమో వాళ్ళు ఏదో పరి ఇది నీ చేయట్లేదు అంటారేమో అన్నాయి దాట్స్ ఆల్ వాట్ వి టాట్ ఇట్స్ యాజ్ యాజ్ కిడ్స్ టాడ్లర్స్ యాక్చువల్లీ ఇట్ ఏముండదు సొసైటీ యాక్చువల్లీ ఎంజాయ్స్ ఇట్